దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నన్ను రక్షించుటకై నీవు నీ చేయి చాపెదవు, నీ కుడి చేయి నన్ను రక్షించును. కీర్తనల గ్రంథం 138వ అధ్యాయం 7వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, కొన్ని సందర్భాలలో నా అనుకున్న వాళ్ళే నీకు సహాయం చేయకపోవచ్చు, నీకు సహాయం చేస్తానని చెప్పి నిన్ను మోసం చేసి ఉండవచ్చు. కానీ నీవు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా నీకు సహాయం చేసి ఆయన కుడి చేత్తో నిన్ను పైకి లేవనెత్తుతాడు. నీవు నడవలసిన మార్గంలో ఆయన నిన్ను నడిపిస్తాడు. నీవు ఎటువంటి మార్గంలో వెళ్తే క్షేమంగా వెళ్తావో, ఎటువంటి మార్గం గుండా వెళ్తే నీవు ఆయన్ని చేరుకుంటావో, అటువంటి సన్మార్గంలో ప్రభువారు నిన్ను నడిపిస్తాడు. అలా నడిపించాలంటే మొదటిగా మన యొక్క హృదయం అనేది సరిగా ఉండాలి. మనం దేవుని యొక్క క్రియలు, దేవుని యొక్క అద్భుతాలని చూసి కూడా ఇంకా పాపంలో ఉంటున్నామంటే దేవుని యొక్క మహా ఉగ్రత మన మీదకు వస్తుందని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఎన్నో అద్భుతాలు చూశారు. బండను చీల్చగా జలం వచ్చింది. ఆ నీరు కొన్ని వేల మంది ప్రజలు తాగారు. సముద్రాన్ని చీల్చగా మంచి దారి ఏర్పడింది. ఆ ఆరిన నేల మీద సముద్రాన్ని దాటారు. ఇంకా ఎన్నో అద్భుత కార్యాలు ప్రభువారు చేశారు. అయినా మాకు కీరకాయలు, దోసకాయలు గుర్తొస్తున్నాయి, మాకు మాంసాహారం కావాలి అన్నప్పుడు కూడా ప్రభువారు వారికి కావలసినటువంటి ఆహారాన్ని సిద్ధపాటు చేశాడు. అయినా సరే దేవునికి వ్యతిరేకంగా పాపం చేయడం వల్ల దేవుని యొక్క ఉగ్రత వారి మీద రగులుకుంది. ప్రియ సహోదరులారా, అనవసరమైన కోరికలతో ప్రభువు వారికి కోపాన్ని పుట్టించి ఆయన యొక్క ఉగ్రతకి వారు బలయ్యారు. దేవుని యొక్క అద్భుతమైన కార్యాలు చూసి కూడా ఈనాడు ప్రజలు కూడా అదేవిధంగా ఉంటున్నారు. కష్టాలు, బాధలు, ఇబ్బందులు వచ్చినప్పుడు దేవుని యొద్దకు వస్తున్నారు. దేవుని యొక్క మేలులు పొందుకున్న తరువాత వాటిని పూర్తిగా మర్చిపోతున్నారు. తిరిగి మళ్ళీ కష్టం వచ్చినప్పుడు మళ్ళీ అదేవిధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరులారా, మన యొక్క హృదయం నిత్యము కూడా కృతజ్ఞతాభావం కలిగి ఉండాలి. దేవుని యొక్క మేలులు చూసిన తర్వాత కూడా మనం దేవునికి విరోధంగా పాపం అనేది చేయకూడదు. ఆయనకి విధేయులమై ఉండాలి. ఆయన యొక్క రాజ్యంలో ప్రవేశించాలంటే మన యొక్క విరిగి నలిగిన హృదయాన్ని దేవుడు ఎల్లప్పుడూ కూడా పరీక్ష పెడతాడు. మరి అటువంటి పరీక్షల్లో మనం ప్రతి నిత్యము కూడా నెగ్గాలి అంటే మన ప్రవర్తన మనం సరిచేసుకోవాలి. ప్రతిరోజు కూడా మీ ప్రవర్తన మీరు సరిచేసుకుంటూ ఉండాలి.
ఈరోజు పవిత్రంగా ఉన్నామా? ఈరోజు ఎటువంటి చెడు అలవాట్లకు వెళ్లకుండా మనం మన యొక్క ప్రవర్తనని సరిచేసుకున్నామా అని మిమ్మల్ని మీరు గమనించుకోండి ప్రియ సహోదరులారా. ఎందుకంటే సమయం చాలా విలువైంది. ఆయన యొక్క రాకడ అతి సమీపంలో ఉంది. ఎప్పుడు ఏ విధంగా వస్తుందో తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధపాటు కలిగి ఉండాలి. ఆయన యొక్క రాజ్యంలో ప్రవేశించి ఆయన యొక్క పవిత్రమైన రాజ్యాన్ని స్వతంత్రించుకునే వారిలా మనందరం ఉండాలి. ఇహలోకంలో పాపంలో కూరుకుపోయి, పాపంలో పడిపోయి మనం ఎందుకు పనికిరానిటువంటి వారంగా ఉండకూడదు. నశించిపోతున్న ఆత్మల పట్ల భారాన్ని కలిగి ప్రతి ఒక్కరికి కూడా సత్యసువార్తని ప్రకటించాలి. మారు మనసు పొందేలా, దేవుని యొక్క రక్షణ వారు పొందుకునేలా మనం చేయాలి. అటువంటి నిత్యమైన కృపని దేవుడు మీ అందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీ యొక్క పవిత్రమైన వాక్యం ద్వారా ప్రతిరోజు మాతో మాట్లాడుతున్నారు, ఒక సందేశాన్ని ఇస్తున్నారు, మమ్మల్ని ధైర్యపరుస్తున్నారు. మీ యొక్క వాక్యం ద్వారా మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. మీ యొక్క ప్రార్థన ద్వారా మమ్మల్ని దీవిస్తున్నారు. మీకు వందనాలు తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. వారికున్న ప్రతి సమస్యల్ని కూడా మీరే తొలగించండి. మీరు మాకు ఇచ్చినటువంటి యొక్క గొప్ప వాగ్దానం ద్వారా మాతో మాట్లాడుతున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు ప్రభువా. మీ కుడి చేత్తో మమ్మల్ని ఆదుకోండి ప్రభువా. సమస్యల ఊబిలో, పాపపు ఊబిలో పడిపోయి ఉన్నటువంటి మమ్మల్ని మీ కుడి చేతి ద్వారా మమ్మల్ని పైకి లేవనెత్తండి ప్రభువా. మీ పాప బంధకాల నుంచి మాకు విడుదల అనుగ్రహించండి. పవిత్రమైన జీవితాన్ని గడిపి సహోదర సహోదరి ప్రేమలతో మేము నిండుకొని ఉండేలాగున మా హృదయాన్ని శుద్ధి చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్నటువంటి ప్రతి బలహీనతల నుంచి కూడా మీరు విడుదల అనుగ్రహించండి. ప్రతి బిడ్డకి కావాల్సిన క్షేమాన్ని, అభివృద్ధిని మీరే అనుగ్రహించండి. మీ దీవెనలతో నింపండి నాయన. ఎంతమంది కష్టపడి పనిచేస్తున్నారు, ఉద్యోగం చేస్తున్నారు, వ్యాపారం చేస్తున్నారు ప్రభా. వ్యవసాయ పనుల్లో తండ్రి కష్టపడి పనిచేయచుండగా వారికి కావాల్సినటువంటి తగిన క్షేమాన్ని, భద్రతని, ఆశీర్వాదాన్ని మీ బిడ్డలందరికీ ప్రసాదించండి నాయన. మీ శక్తి, మీ సమాధానం మీ బిడ్డలకు ప్రసాదించమని, మీ దీవెనలతో నింపమని, ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి, మీకు ప్రార్థన చేస్తే మీ సన్నిధిలో కన్నీటితో మొరపెట్టుకుంటే సమస్యలకి సమాధానం దొరుకుతుందని నమ్మి ఎంతమంది బిడ్డలు మీ పవిత్రమైన సన్నిధిలో విజ్ఞాపనలు చేస్తున్నారు. ప్రతి విజ్ఞాపనని ఆలకించి అంగీకరించి వారికి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.